Vamsi గారు, ఇప్పుడు కేఎస్పిఎల్కి ఏదైతే ఆడిట్ పంపించారో కేవీ రావు గారికి, మరి మిగతా పోర్టులకు కూడా మేము ఆడిట్ చేస్తున్నాను కూడా వాళ్ళు కూడా మెమోలు జారీ చేసినట్టు కూడా గవర్నమెంట్ ఉంది. కానీ ఎందుకని ఆ విషయాలు ఊరికే జారీ చేయడమేనా? ఆ అంశంలో ఎక్కడ ఏమి
అవన్నీ ఏం లేవు, ఇది కావాలని తెచ్చారు, చేసుకున్నారు, చేసేసారు, పంపించేశారు.
ఇది ఒక్కటి లాక్కోవడం కోసమే.
ఇప్పుడు 975 కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది. అదే కేవీ రావు అడిగితే ఒక రూపాయి కూడా తగ్గించడం కుదరదన్నారు.
అవును,
మీరు 3 రోజుల్లో డబ్బులు కట్టకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామన్నారు. మరి అది కంపెనీ షేర్స్ అని ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత మరి 9 కోట్లకి ఎలా తగ్గిస్తారు అసలు ఎక్కడైనా ఉన్న? అందుకనే సిఐడి చాలా క్లియర్గా ఎంక్వైరీ చేస్తుంది. ఆల్మోస్ట్ కేసు ఆల్మోస్ట్ క్లారిటీకి వచ్చేసింది.
ఓకే,
ఎవరెవరు ఏం చేశారనేది కూడా చాలా క్లారిటీకి వచ్చేసింది.
యా.
మరి విజయసాయిరెడ్డి గారు అందుకనే కొత్త డ్రామాని కొత్త పల్లవని అందుకని ప్రయత్నం చేస్తున్నారు.
ఏదో విజయసాయి రెడ్డి గారు విక్రాంత్ రెడ్డి గారి గురించి, వంశీ గారు, విజయసాయి రెడ్డి గారు విక్రాంత్ రెడ్డి గురించి మాట్లాడారు.
సురేష్ గారు ఉన్నట్లున్నారు. సురేష్ గారు ఒకసారి బయట.
బయట ప్లీజ్.
కేవీ రావు ఇతను ఒక బ్రోకర్. చంద్రబాబు నాయుడికి చెంచా చేలా అని చెప్పుకోవచ్చు. విక్రాంత్ రెడ్డి బెదిరించాడట. విక్రాంత్ రెడ్డి చిన్న వయసు, ఇంతుంటాడు. కేవీ రావు అన్నటువంటి ఇంతుంటాడు. ఈ విక్రాంత్ రెడ్డి కేవీ రావుని భయపెట్టేదేంటి? నాకు అర్థమే కావట్లే. చంద్రబాబు నాయుడు తన బ్రదర్ లాగానే మెంటల్గా సెనైల్ అయిపోయాడు. అతనికి మతి భ్రమించింది. మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం. ఒక్కటే చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడికి, తిరిగి అధికారంలోకి వచ్చి మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే తిరిగి జైలు పాలు కాక తప్పదు నువ్వు చేసేటటువంటి అన్యాయాలకి అక్రమాలకి అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా.
విక్రాంత్ రెడ్డి గారు సన్నగా ఉంటారు, కేవీ రావు గారు లావుగా ఉంటారు, వెనకాలంతా సిబిఎన్ గారే నడిపిస్తున్నారు అనేది ఇది. ఇందులో మళ్ళీ అధికారంలోకి వస్తాము అని చెప్పని ఒకటి.
అంటే ఆయన గురించి మనం కొంచెం తక్కువ మాట్లాడుకుంటే మంచిదేమో అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు బతికుంటే మిమ్మల్ని జైల్లో పెడతాము అని చెప్పడం ద్వారా ఆయన ఒక ఇండికేషను ఇచ్చాడు రాష్ట్ర ప్రజలకి.
అదేంటి సార్ ఆ పదం?
మేము మరలా వచ్చేది అధికారంలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడానికే, జగన్మోహన్ రెడ్డి గారిని భవిష్యత్తులో ముఖ్యమంత్రిని చేయండి, మాకు అధికారం ఇవ్వండి అని ఆయన కోరబోతున్నారు. అంతే కదా.
అంతే కదా,
భవిష్యత్తులో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఆయన జైల్లో పెట్టడం కోసమే మాకు అధికారం ఇవ్వండి అని కోరుతున్నారు, అంతే కదా. ఇది నెంబర్ 1 పాయింట్.
అంతే
నెంబర్ 2 పాయింట్ ఏంటంటే, చిన్నవాడా పెద్దవాడా అనేటువంటిది కాదు అక్కడ. వయసులో చిన్నవాడా వయసులో పెద్దవాడా, ఆయన లావుగా ఉన్నాడా ఈయన సన్నంగా ఉన్నాడా. విజయసాయిరెడ్డి గారి కంటే లావుగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, విజయసాయిరెడ్డి గారి కంటే బలవంతులు ఇంకా చాలామంది ఉన్నారు కదా. కానీ మరి 16 సిబిఐ ఈడీ కేసులు ఆయన A2గా ఎందుకున్నారు? మరి ఈ కేసులో కూడా ఈయనకంటే లావుగా బలవంతులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా కేవీ రావు గారి దగ్గర, మరి ఆయన ఎందుకు A2గా మరి ఈ కేసులో ఇరుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది? మరి ఎంపీగా ఇంతకంటే లావుగా ఎత్తుగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళని పంపించవచ్చు కదా, మరి ఈయన ఎందుకు పంపించారు?
ఏదో యా
మామూలుగా ఈయనకంటే బాగా బలంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, మరి వాళ్ళు కాకుండా ఈయన్నే ఎందుకు అక్కడ పెట్టారు?
లావు, ఎత్తు, హైటు లేదా ఇది కాదు. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా, యాక్చువల్గా ఇది 400 కోట్లతో అయిపోయేది కేవీరావు దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ మా విక్రాంత్ కొంత తెలివితేటలతోటి, సమయస్ఫూర్తితోటి దీన్ని కాదు కాదు ఇది మొత్తం వేసేయచ్చు అని చెప్పడంతో ఆయన ఓకే మొత్తం. మా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైంది ఏంటంటే డబ్బు అట. ఆయనకి డబ్బు ఉంటే చాలా హ్యాపీ, ఎవ్రీడే ఆయనకి రిపోర్ట్ ఉండాలి అని టాకు.
చాలా
కానీ ఆయన ఏం చెప్తున్నారంటే అత్యంత మంచివాడిని, అత్యంత నిజాయితీపరునని ఒక సర్టిఫికెట్ వేసుకునే ప్రయత్నం చేశారు. ఇవన్నీ వింటంటే కూడా చాలా చాలా కఠినంగా ఉంటుంది, బాధగా, గుండెల నిండా కొంత. మీరు అంత నవ్వుతుంటే నాకేం అర్థం కావట్లేదు.
నేను అబద్ధాలు ఆడను అని చెప్పి అనడం కూడా చాలా
అంటే అబద్ధ ఆడ
ఆయన అది
అది చెప్పుకోవటం కూడా గొప్ప విషయం. నేను ఏమంటానంటే నేను అత్యంత నిజాయితీపరుణ్ణి, నేను అత్యంత మంచివాడిని అని నేను చెప్పకూడదు. అది ఎవరిని పక్కన వాళ్ళు చెబితే ఓహో అనుకోవచ్చు. అట్లా ఎవరిని చెప్తున్నా కానీ ఉద్దుద్దు ఊరుకోండి బాబు, అలా అనబాకండి, మనం ఏముంది సామాన్యంలో అని కానీ ఆయన అన్నాడని చెప్పి నేనే చెప్పుకొని సర్టిఫికేట్ వేసుకునే ప్రయత్నం చేయటం అంటే అది కానీ అసలు అది కానీ పీక్ అనమాట.
అంటే ఆ విషయం నాని అన్నాడు అని కూడా చెప్పారు, ఈయనే చెప్పుకున్నాడు
సమాజంలో ఇలాంటి పీక్ విషయాలన్నీ మనం ఇప్పుడే రాజకీయాలు చూస్తున్నాం. ఇందాక సాయిరెడ్డి గారు చెప్పినట్టుగా రేపు భవిష్యత్తులో వైసీపీకి ఓటు వేయాలనుకున్నటువంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం కోసం మాత్రమే ఓటు వేయాలనేది ఆయన కోరుకున్నటువంటి కోరిక.
మాత్రమే.
కానీ ఇక్కడ ఆయన పాత్ర ఉందా లేదా అని చెప్పాలి.
అవును,
కేవీ రావు గారు లా ఉండారు, విక్రాంత్ సన్నంగా ఉండాడు అని కాదు. అసలు నాకు డౌట్ ఏంటంటే ఈ సమాచారాలు మొత్తాన్ని కూడా విజయసాయిరెడ్డి గారే బయటకి ఇస్తున్నారా అని నా డౌట్.
నేను కొత్త విషయం చెప్పారు.
ఆయనకి అవమానం జరిగింది ఉత్తరాంధ్రలో, ఆయన తీసి పడేశారు, చాలా అవమానకరంగా తీసి ఆయన్ని వేసేసారు. వేసేసిన తర్వాత ఆయన ఏదో ఇక నెల్లూరు బలవంతంగా ఎలక్షన్ పంపించారు.
మళ్ళీ నెల్లూరుకి వేశారు.
నెల్లూరులో 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు, ఇబ్బంది పడ్డాడు. సరే, తర్వాత కూడా ఆయన ఎక్కడా ట్రస్ట్ చేయలేదు పార్టీలో. మీరు గమనించండి, ట్రస్ట్ చేయలే ఆయన ఎక్కడా కూడా, మళ్ళీ అదే దూరంగా అదే ఇది పెట్టారు. ఇక ఎన్ని లాభం లేదు, వీళ్ళందరినీ ఇరికించకపోతే వీళ్ళెవరూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదని ఆయన ఈ జరిగినటువంటి విక్రాంత అంశాలు కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ బయటికి తీసుకొచ్చి చెబుతున్నాడా. ఎట్లా నేను 16 నెలలు పోయి వచ్చాను, మహా అయితే ఇంకోసారి వెళ్ళొస్తాను, నా మీద ఏటుగా 16 కేసులు ఉండి కొత్తగా ఇంకో కేసు వస్తే వచ్చింది ఏమైందంట అని అనుకుని అందరిని లాగాలనుకున్నాడు అనుకోండి, లాగేసినట్టే కదా. నేను ఒక్కడిని ఎందుకు ఉండాలి బురదలో, అందరూ లాగితే బురదలో అందరూ ఉంటారు కదా.
అది కూడా అదే, నా మీద ఇన్ని కేసులు ఉన్నాయి, నేను ఎక్కడికి పారిపోలేను, నా మీద లుకౌట్ నోటీసులు ఇవ్వడం ఏంటి, ఇది కరెక్ట్ కాదు అని ఆయనే ఒప్పుకున్నాడు. నేను ఇప్పుడు వెళ్ళాలన్నా కూడా సిబిఐ కోర్టు అనుమతి తీసుకుని బయటికి వెళ్ళాలి నేను.
అని.
సరే, ఇప్పుడు ఆయన వాదన ఆయనది, తప్పులేదు, ఆయన వాదనలో తప్పులేదు, ఆయన ఆలోచనలో తప్పులేదు. కానీ ఆయన చెప్పేటువంటి అంశాలలోనే ఇప్పుడు ఆ స్క్రిప్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చి ఇట్లా చెప్పాలన్నారు అనుకోండి, ఇంకేం చేస్తారు ఆయన? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెటర్ పంపించి అది చెప్పమంటే సాయిరెడ్డి గారు చెప్పాలిగా, చెప్పకపోతే ఏమైద్ది? కేవీ రావు పెట్టిన పరిస్థితి రావచ్చేమో, లేదు భవిష్యత్తులో, ఇప్పుడైతే రాలేదనుకోండి భవిష్యత్తులో. ఇట్లాంటివి చాలా కోణాలు ఉంటాయి, చాలా ఆలోచనలు ఉంటాయి. అయితే చంద్రబాబు నాయుడు గారిని భయపెడితే ఆయన భయపడి వీటన్నిటిని వదిలేస్తాడు అనేటువంటి ఉద్దేశంతో, ఆలోచనతో వారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారని అనుకుంటున్నా. చంద్రబాబు గారిని భయపెట్టడం ద్వారా ఆయన భవిష్యత్తులో మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి వచ్చిద్ది అనేటువంటి ఒక భయంతో ఈ కేసును వదిలేస్తారేమో అని అనుకుంటున్నారు. అందుకనే ఆయన ఆ కామెంట్స్ చేస్తుంటారు అనుకుంటున్నాను.